ఆ,
చాలా బాగుంది పార్క్ అసలు.
పార్క్ బాగుందా? బుడ్డ బుడ్డ పిల్లలు చూడు కరాటే ఎంత బాగా చేసేస్తున్నారు.
ఆ, అవునవును, సండే కాబట్టి ఎక్కువసేపు ఉన్నారు ఈరోజు.
డిషం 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 అని మన. అవును.
చాలా బాగుంది. ఎన్ని రౌండ్స్ అమ్మా?
నేనా టెన్ రౌండ్స్.
ఉమ్,
నువ్వు?
నేను నీతో పాటు టెన్ రౌండ్స్ ఫస్ట్ రోజు కదా, చూద్దాం.
ఆ, సరే సాయి దా. నిన్న ట్వంటీ అని చెప్పి ఫోర్టీన్ తిరిగావు, ఇప్పుడు ఎన్ని తిరుగుతావు? సరే
చూద్దామమ్మా.
చూద్దాం చూద్దాం, రండి స్టార్ట్ అవుదాం.
ఆ, ఓకే.
సరే
నిమ్మకాయ కదమ్మా, నిమ్మ మొక్కలు
కాదమ్మా, ఇదిగో ఆకు చింపి చూస్తుంటే ఆ స్మెల్ రావట్లేదు.
కాదా?
ఆకు నిమ్మ అది ఫ్లేవర్ వస్తుంది, అది రావట్లేదు.
ఆ, ఏదేమైనా చాలా బాగా చేశారు పార్క్ అయితే.
ఆ, కదా ఇవి పువ్వులు చూడు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలా చేస్తారని నేను.
ఇగో యాప చెట్టు, యాప గాలి. అదే చెప్పాను నిన్న చాలా బాగుందని చెప్పేసి. మరి ఈ మొక్కలు ఏంటో తెలీదు, చిన్న చిన్నవి.
ఏదేమైనా చూడడానికి చాలా బాగుంది.
ఈ పువ్వులు తినకూడదు మరి, ఈ పువ్వులు తింటే డేంజర్ అంట.
తెలుసు. ఉమ్, ఒకసారి తిని చనిపోయాను ఒక అమ్మాయి.
ఇది కావేరి, ఆ, కావేరి మొక్కలు అంటారు. కావేరి కలివేరి పువ్వులా కా కావేరి పువ్వులు అంటారు.
ఏదో ఒకటిలే, కానీ డేంజర్ పువ్వులు.
ఆ, డే డేంజర్ పువ్వులు. అవును.
చాలా బాగుంది చూడ్డానికైతే.
ఆ. మరి ఇక్కడ మందార పువ్వు చెట్లు చూడు ఎంత బాగున్నాయి.
ఉమ్, వా,
ఇక చూడు ఎంత బాగున్నాయో మందార చెట్లు, పెద్ద పెద్దయే ఆరెంజ్ కలర్లో.
ఏ చిన్నదానికి ఎన్నెన్ని ఉన్నాయి చూడు.
హైబ్రిడ్ చెట్లేమో మరి, చాలా బాగా కాస్తున్నాయి. నాకు నేను అదే చూసి చూసి మురిసిపోయా మురిసిపోయాను. ఇక ఇలా చూడు నందివర్ధనం చెట్లు అయ్యి నం నందివర్ధనం పువ్వులు అంటారు.
ఆ, నా- ఆ, అవునవును, వైట్ ఫ్లవర్స్.
మనం ఇవి చూస్తా కూర్చుంటే టెన్ రౌండ్స్ ఎప్పుడు వేయాలి రా.
చాలా చాలా బాగుంది. ఓ, ఇక్కడ ప్లేయింగ్ స్టేషన్ ఉంది. ఓకే.
ఏం చెట్లు మాదు? ఇదేది ఆకు వండుకునే ఆకు అంటావా ఏంటి?
ఏమో మరి తెలియదు.
ఇది దగ్గరకు చూపించు. ఫ్రెండ్స్ ఇవి ఏం చెట్లు, ఇవి తినేవా ఏంటి ఆకు అంటే ఉత్తరేణి అయ్యో అంటారు కదా మధు, అది అలా అని నేను అడుగుతున్నాను అనమాట.
తెలీదమ్మా.
నాకు తెలీదు, తెలియక అడుగుతున్నాను. ఈ చూడు
ఇవి ఉంటే పాములు వస్తాయి అంటారు కదా ఈ చెట్లు.
బా ఏమో నాకు తెలీదమ్మా.
ఏ అనేదాన్ని కదా ఊర్లో ఉన్నావు.
ఇందులో లైట్ లైట్ పింక్ తెలుసు నాకు, ఇలా రెడ్ అవి తెలీదు. నేను రెడ్వి
ఊర్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది కదమ్మా, పాములు వస్తాయి.
చాలా ఉండే ఊళ్ళో అంటేనే ఇలాంటివన్నీ ఉంటాయి అనుకో. పింక్ కలర్ చూసేదాన్ని నా చిన్నప్పటి నుంచి, కానీ ఇలా రెడ్ ఈ పింక్ చూడలేదు, లైట్ పింక్ చూసాను.
లైట్ పింక్, అవునవును.
చూసాను నేను. అక్కడ చూడు పిల్లలు ఉయ్యాలు ఎలా ఊగుతున్నారు.
ఉమ్, అదే అదే.
మనం కూడా ఊగాలి, రా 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 టెన్ రౌండ్స్ వెయ్యాలి.
ఉయ్యాల ఉయ్యాల.
ఏ కార్న్ చెట్ కాదు కాదు, దత్తూరా, దత్తూరా ప్లాంట్స్.
ఏంటి ఇదా? ఆహా, ఇది ఫ్లవరా?
ఓకే,
దత్తూరా ప్లాంట్స్ అంటారు వీటిని.
ఇది ఫ్లవర్, దత్తూరా ఫ్లవరా?
అదే అదే.
లేదు లేదు, ఇది కొంచెం వెరైటీగా ఉంది. అదేంటంటే పెద్దగా వస్తుంది, పెద్దగా వచ్చి ఇవి ఉన్నాయి చూడు, ఇవి లోపల ఉంటాయి దత్తూరాకి. మరి ఇదేంటో మరి డిఫరెంట్గా ఉంది.
మాధు తిరుగుదామా?
ఓకే ఓకే, పద పద.
అమ్మా, చెప్పులు వేసుకోమ్మా. అక్కడ అక్కడ వెళ్ళలేకపోయావు.
కాదురా, నల్లైపోయినాయి ఎందుకు చెప్తున్నాను. ఇలా కాదు, ఇంతకు రాళ్ళు కాదు ఉంచడం, అలా గడ్డి వేస్తే గడ్డలు నడితే మంచిది కదా మధు. ఎందుకే నేను ఎందుకు చెప్తున్నా, అదిగో అసలు అడుగే వేయలేకపోతున్నాము, రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి.
గుచ్చుకుపోతున్నాయి ఇవి.
కానీ వాళ్ళు గడ్డ వేసారనుకో, గడ్డలో నడిస్తే రక్త ప్రసరణ అది బాగా జరుగుతుంది అని చెప్పి గడ్డలో నడి నడవమని చెప్తారంట ఆయుర్వేద వైద్యులు కూడా. అవును సాయి, అలా చూస్తున్నా. ఏ మధు నువ్వు నడిచావు కదా, ఎలా ఉంది?
అమ్మో,
చెప్పులు కొట్టుకుపోతున్నాయని నడిచిందండి ఇలాగా, కానీ మొత్తం గుచ్చుకుపోయింది. నేను అదే షూ వేసుకోవాలి, కొనాలి.
షూస్ వేసుకుని రావాలంటే
షూ కొనుక్కుంటే మరి చెప్పులేనా
షూ కొను,
కొనాలి.
చెప్పులు కొనాలి, షూస్ కొనాలి.
మెత్తగా ఉంటే మంచిగా నడవడానికి బాగుంటుంది.
గడ్డున్న చెప్పులు ఉంటే కొనుక్కో.
యాప చెట్టు చూడు ఎంత పెద్దగా ఉందో. ఇలా ముందే ప్లాన్ ప్రకారం మాత్రం ఇంతకు అలా ఉంచేసారు, అంతకు ముందు ఉన్నాయి అన్నీ.
ఉన్నాయి తీయకూడదు, ఆ నేచర్కే
ఇదంతా పెద్ద.
అదే పార్క్ చేస్తామని అందుకే చూడు, ఈ గాలి అది పీలిస్తే చాలా మంచిది.
మరి.
నేను అదే చెప్తున్నా.
నాకైతే చాలా బాగా నచ్చింది.
సూపర్గా ఉంది.
అక్కడ ఇగో ఈ పాయింట్లో ఉన్నాయి,
అవును చింతకాయలు, ఇదిగో నేను ఇది చూసి అప్పుడు కనిపెట్టాను ఇది చింత చెట్టు అని.
అదిగో చింతకాయలు.
ఓయమ్మ ఇదిగో మధు చింత చెట్టు అండి. అసలు నేను చింత చెట్టే అనుకోవట్లేదు నేను అదే.
చూడలేదు, చాలా కాయలు ఉన్నాయి.
అబ్బా చింత చెట్టు కూడా ఉంది ఇక్కడ. అయిపోయినాయమ్మా.
అయ్యే
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
తిరుగుతున్నప్పుడు ఏమో అనిపించలే కానీ ఆగుతుంటుంటే ఆయాసం కాదు, కాళ్ళు నొప్పి తెలుస్తుంది.
ఆయాసం వస్తుందా? జియ్యి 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 అంటున్నా. తమ్ముడు ఇంకా తిరుగుతున్నాడు. మన అయితే అయిపోయినాయి. నిన్న ఒకటి కోయటం మర్చిపోయాను. అయ్యో తొమ్మిది ఉన్నాయేంటి అనుకున్నాను. ఒక రౌండ్లో నేను ఒకటి కోయటం మర్చిపోయాను. కూర్చుందమ్మా ఇక్కడ చల్లగాలిలో.
అక్కడ చల్లగా కూర్చుందాం
గొంతు ఆరిపోతుంది బాబా. నిన్న లేదు మళ్ళీ అలాగా. దా.
పద, వాడు కూర్చుందాం, చల్లగా ఉంది చెట్ల కింద,
రావి చెట్టు కాదు
చాలా బాగుంది.
అమ్మా.
నాకైతే బాగా నచ్చింది.
ఇదిగో అమ్మ మాధు, నేను చెప్పాను కదా గడ్డిలో నడాలని.
ఆ,
ఇగో ఇలా గడ్డిలో నడిస్తే మెత్తగానే ఉంటుంది, రక్త ప్రసరణ అది బాగా జరుగుతుంది అంట.
ఉమ్,
ఇది చాలా మంచిది. అలాగా అక్కడ గడ్డి వేస్తే బాగుంటుందని అంటున్నాను నేను, రాళ్ళు కాకుండా.
అవును,
రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి చూడు, నడిచి చూడు ఎంత బాగుందో స్మూత్గా చక్కగాను.
చాలా బాగుంది.
అయ్యో మాధు, దానిమ్మ నేను నా తమ్ముడు చూపించాడు కదా,
అవునవును, ఏ ఫ్లవర్ లెక్క ఉంది.
మరి అదే అంటున్నాను.
వా, చాలా బాగుంది.
పెద్ద పెద్దవి వచ్చినాయి చూసావా, పిట్టలు అవి ఎంత బాగా పోతున్నాయో మంచిగా.
ఆ, చాలా చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్ లెక్క ముద్దు ముద్దుగా ఉంది, భలే ఉంది.
ముద్ద మందారం, ముద్ద మందారం లెక్క సూపర్గా ఉంది.
ఆ,
ఇది చూడు ఏంటి ఏం చెట్లు అందంగా ఎంత బాగున్నాయి చూడు.
చాలా బాగుంది. ఉమ్. హోమ్ డెకరేషన్కి ఇట్లనే బాగుంటాయి కొంచెం ఇలాంటివి. చాలా బాగుంది.
గాలి వేయట్లేదు ఈరోజు. నిన్న ఎంత బాగా గాలేసిందో చల్లగానే. ఇప్పుడు అన్ని అన్ని ఎన్ని చెట్లు ఉన్నా చూడు ఎంత స్టాప్ అయిపోయిందో గాలి, ఉడికొచ్చేస్తుంది, గాలి వేయట్లేదు ఈరోజు అయితే.
అమ్మా. ఉమ్,
మాది మర్రి ఓడలు పట్టుకొని ఊగుతారు తెలుసా, పెద్దగా ఉంటేనే గట్టిగా ఇంతంత ఓడలు వస్తాయి, అంటే ఆ కొమ్మలు లావుగా వస్తాయి అన్నమాట.
అవును. కిందకి ఎలా ఎలాడేసాడు
వాటిని పట్టుకొని ఊగుతారు కూడానే.
అమ్మ. అక్కడ ఫొటోస్ దిగుదామా?
దిగుదాంలే దిగుదాం, ఇప్పుడు కాదులే అమ్మ,
ఏ చాలా బాగుంది, చూపిద్దాం దా అమ్మ.
వెళ్దామండి అయితే.
సాయి వచ్చాక వెళ్దాం. చాలా బాగుంది.
ఊపమ్మా. కాదు నేను వచ్చాను ఫస్ట్. నీకే ఇస్తా కదా, అబ్బాయి ఇచ్చాడు కదా, నేనే వచ్చాను ఫస్ట్. దేవా
నువ్వు నువ్వు ఫోర్స్ పెట్టి ఊపమ్మా కొంచెమైనా. ఓ అమ్మో.
ఎంత బాగుందో. ఎవరు ఫాస్ట్ ఊగుతారు? ఓకే కదా, ఓకే. నేనే ఫాస్ట్గా ఊగుతున్నా. ఎవరు ఫాస్ట్గా ఊగుతున్నారా? ఏంట్రా
ఆ!
లైన్ గీసేస్తున్నాడు,
ఓ పడిపోయాడు.
ఉరకమంటున్నాడు వాడు.
ఆహా, అది ఉరకాలా?
అదే ఫాస్ట్గా ఊగుతూ అన్నాను కదా, పడాలంటున్నాడు అమ్మా.
అమ్మా బాగుంది. ఈ పిల్లలు కొంచెం అంటే ఇంకా అంత.
మరి దారుణం. ఓకే అంటే పైగా అగ్గే గీసేసిందా.
ఆ!
అయ్యో
చాలా ఫుల్ కాలిపోద్ది.
సరే దొరికినాయా? పచ్చి తేరా ఇంకానే. ఇదిగో తమ్ముడు చూడు మాది.
कच्चा है वो आखिरी ये कच्चा है।
కచ్చాయి అంటే పచ్చి అంటున్నాడు.
ఆ! ఈ పచ్చి అంటున్నాడు.
ఇవి ఇవి కూరలోకి బాగుంటాయి కదా.
ఆ!
అదిగో ఏరు పట్టుకొస్తున్నాడు. ఆ పిల్లలు ఇది రాళ్ళతో కొట్టేస్తున్నారు వాటిని. ఏమన్నా కూరలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా మధు, అది అందుకనే దాస్తున్నా మధు.
అవునవును. ఆ!
ఇది వరకు చింత చెట్ల మీద ఎక్కువగా దెయ్యాలు ఉంటాయని ఊరు అప్పుల్లోను మా చిన్నప్పుడులో ఎక్కువగా చింత చెట్లు అయి ఉండి, చింత చెట్టు మీద దెయ్యం మాకేం భయం
<laughs>
అని ఉండేది. అలాగే ఇప్పుడు చింత చెట్లు చూడు, చింత చెట్టు మీద దెయ్యం మాకేం భయం
మాకు చింతకాయలు కావాలి. ఇంక దెయ్యం ఉంటే మాకేంటి, ఏదైతే మాకేంటి.
అంతే. అండి. ఇదిగోండి చింతకాయలు దొరికినాయి. అక్కడ చింత చెట్టు ఉంది, నేను చూడలేదు నిన్న. కానీ వస్తున్నప్పుడు మధ్యలో తిరుగుతున్నప్పుడు ఒక్క కాయ కనిపించింది అంతే. అది చింత చెట్టు అని అప్పుడు అర్థమైంది నాకు. ఇంక సాయి ఏం చేశాడు, రాళ్ళు ఇచ్చుకొని కొట్టి కొన్ని ఇలాగా చెట్టు మీద ఉన్నాయి కొట్టితే అక్కడ చాలా మంది పిల్లలు కొట్టుకుంటున్నారు.
చెట్టు మీద ఉన్నాయి,
అప్పుడే కొట్టాడు, చేస్తాడు కొట్టకూడదు అనుకో.
కొంచెం పండు అయిపోయినాయి కదా.
కొన్ని పండైనా దోరగా ఉన్నాయి, ఏం చేస్తానంటే కొంచెం పచ్చడి పెడతాను, రెండు కలిపి. మధు తీపి పచ్చడి ఉంటుంది, చింతపండు తీపి పచ్చడి.
హ్మ్.
మా చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ తినలేదు నేను. అయితే ఇప్పుడు అది పెడతాను, ఏ చక్కగా తాలింపు వేసి మీకు రుచి చూపిస్తా.
ఓకే.
సరే వాకింగ్ వెళ్ళ నడిచింది ఇవాళ.
అబ్బో సూపర్.
చాలా బావుంది.
మాధురికి అది బాగా నచ్చేసింది పార్క్ అయితే, చాలా బాగుంది.
అన్ని మొక్కలు చూసి
ఇంకా డాడీని కూడా తీసుకొచ్చేద్దామమ్మ అంటుంది మాధు. వచ్చేద్దరా?
టైమింగ్ టైమింగ్ కుదరదు.
కుదరదు.
ఒక అరగంట డాడీ.
నే-
చాలా బావుంది ఆ నేచర్‌లో అలాగా.
అవును,
నేను ఐదు ఐదు గంటలు లెగిస్తే అప్పుడు ఒక అరగంట కుదురుతుంది. ఐదున్నర లెగిస్తే
ఆ!
మీరు ఐదింటికి ఆరింటికి వెళ్తానంటే మేము అప్పుడు రాము కదా మరి. మేము వెళ్ళినప్పుడు
ఆ!
అదే అదే
మాతో రావాలి అంటే మళ్ళీ షాపు విషయం అది, అందుకనే ఆలోచించాము.
ఇంకా అది అది సాధ్యం కాదు. కానీ ఇంక మీరు మీరు మీ దారి వెళ్ళాలి, నేను వీలు చేసుకోవాలి.
అవును, ఇంకా చింతపండు పచ్చడి పెడదాము, సూపర్ ఉంటుంది మధు ఆ పచ్చడి. ఆ చిన్నప్పుడు నా చిన్నప్పుడు తిన్న పచ్చడి ఇప్పటికే ఆ టేస్ట్ మర్చిపోను నేను, చాలా బాగుంటుంది.
హ్మ్.
తీపిది పైగా అది నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో పాత చింతకాయ పచ్చడి అనమాట, సూపర్ ఉంటుంది.
ఇప్పుడు నువ్వు కొత్త చింతకాయలతో పెట్టేసేయ్.
పర్వాలేదు, పండినవి ఉన్నాయి, దోరయ్య కొన్ని ఉన్నాయి, పచ్చివి ఉన్నాయి, మూడు మిక్సింగ్ చేసి పెట్టేస్తాను చక్కగా.
హ్మ్.
నేను పార్క్కి వెళ్ళలేదన్నమాటే కానీ మన పొద్దున్నే మన గేట్ కాడ నుంచి మెట్ల దాకా పార్కింగ్ టైమ్స్ మీద నడుస్తాను,
ఓహ్!
ఓ ఇరవై రౌండ్లు వేస్తాను.
అలా తృప్తి పడితే పడండి మరి ఇంకా.
మరి ఏం చేస్తాం, తప్పలేదు.
మీరు అలాగనుకుంటే రోజంతా తిరుగుతూనే ఉంటారు షాప్లో కదా మధు ఎక్కువగా.
హ్మ్.
మామూలే కానీ మార్నింగ్ తిరిగితే మంచిది అంటారు. అందువల్ల లేచిన వెంటనే కొంచెం అలా తిరుగుతూ
ఇంకా రోజంతా తిరుగుడే తిరుగుడి.
పైకి ట్యాంక్ మీద నీళ్ళేసి ఈ లోపల మోటార్ వేసి తిరుగుతూ ఉంటాం అన్నమాట. ఇంకా అంతే, ఇంకా అదే తుప్పుపడాలి నేను, నాకు టైం కుదరదు.
కానీ ఆ మొక్కలు చూస్తూ అలా తిరుగుతూ ఉంటుంటే మధ్యలో చెట్ల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు భలే ఉంది ఫీలింగ్ అయితే.
<laughs>
పోలే మానకుండా వెళ్ళండి అమ్మా.
అంటే చాలా పార్కులకి వెళ్ళాం కానీ ఈ పార్క్ కొత్తగా చేశారు
అదే కొత్తగా తయారు
కొత్తగా ఉంది కాబట్టి
కాబట్టి ఇలా చెప్తున్నాను నేను.
చేశారు అదే.
రెండు మూడు ఉన్నాయండి మేము వాకింగ్ తిరిగేవి,
ఎప్పుడు పార్క్ వెళ్ళని దానిలాగా ఏం కాదు.
అవి కూడా చూద్దాం, వెళ్దాం ఒక్కోసారి అన్నిటికి తిరుగుదాం.
కానీ బాగా చేశారు అని చెప్తున్నాను. నేను అనుకోలేదు ఇంత పెద్దగా చేశారు అన్నారు కానీ పెద్దగాను ఎలా చేస్తారు అనుకున్నాను కానీ చాలా బాగుంది.
వెళ్ళలేదు ఇప్పటిదాకా, ఇప్పుడే వెళ్ళాం.
హ్మ్. అవును.
చాకుతో వలాలి, ఇలా చేత్తో రావు ఇవి. సరే పట్రమ్మా చాకు ప్లేటు.
ఓకే.